చూద్దాము. ఆది కాండము 15వ అధ్యాయము 1వ వచనం.
నేను నీకు కేడెము, నీ బహుమానము అత్యధికమగునని చెప్పెను.
హల్లెలూయా, హల్లెలూయా. దానికి ముందుగా దేవుడు ఒక మాట చెప్తున్నాడు, మనందరికీ ఎంతగో అవసరమైన మాట. నా దేవుడు చెప్తున్నాడు, భయపడకుము. హల్లెలూయా, భయపడకుము. హల్లెలూయా. ఈ రోజు నీ సమస్య ఏదైనా సరే నా దేవుడు ఏం చెప్తున్నాడు నీతో? భయపడకు బిడ్డ, ఎందుకంటే నేను నీకు కేడముగా ఉన్నాను. ఎవరున్నారంట? ఎవరు? యేసయ్య ఎలాగున్నాడంట నీకు నాకు? కేడమంట తెలుసా నీకు? కేడమంట తెలుసా? చెప్పడానికి కేడం కేడం అని చెప్తాం. కేడమంటే అసలు ఏంటో తెలుసా? యుద్ధం జరిగేటప్పుడు బాణాలు తగలకుండా ఎదురుగా పట్టుకుంటారు కదా, దాన్ని కేడమంటారు. హల్లెలూయా, హల్లెలూయా. అపవాదంట మన జీవితాల్లో ఎన్నో బాణాలు వేస్తాడంట, ఎన్నో బాణాలు వేస్తాడంట. ఎందుకు? బాగుంటుందని కదా మనకు ఆట. ఎందుకు? నువ్వు నేను ఆ శ్రమను బట్టి అయినా సరే దేవునికి దూరం కావాలని, ఆ శ్రమను బట్టి అయినా సరే ప్రార్థనకు దూరం కావాలని, ఆ శ్రమను బట్టి అయినా సరే సహవాసానికి దూరం కావాలని. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. కానీ ఎప్పుడైతే మనము ఆ శ్రమను బట్టి కూడా లొంగక దేవుని వైపు చూస్తామో వాడు ఏం చేస్తాడంట? షద్రక్ మెషక్ అబేద్నెగో అన్నారంట, పర్వాలేదు మమ్మల్ని అగ్నిలో వేయండి, ఎందుకంటే మా దేవుడు మమ్మల్ని కాపాడగల సమర్థుడు. హల్లెలూయా, హల్లెలూయా. అగ్ని వంటి పరిస్థితి అయినా సరే, జలములైనా సరే, నీ దేవుడు నిన్ను కాపాడగల సమర్థుడు. హల్లెలూయా, హల్లెలూయా. ఎవరంట నిలబడేది అగ్నిలో? నువ్వు కాదంట. హల్లెలూయా. ఆయన ఉంటాడంట. హల్లెలూయా. ఏమన్నారంట? అగ్నిలో వేస్తామయ్యా, నువ్వు కనుక మేము చెప్పింది వినకపోతే అగ్నిలో వేస్తాం, మీరు కనుక చెప్పింది వినకపోతే అంటే వేసుకోండి, నాకేం పర్వాలేదు, ఎందుకంటే మా దేవుడు మమ్మల్ని కాపాడగల సమర్థుడు.